దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన Jesus christ నామములో అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనాలు. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడో వచనం. తాను విశ్వసించిన దేవుని ఎదుట, అనగా మృతులను సజీవులుగా చేయువాడును, లేని వాటిని ఉన్నట్లుగానే పిలుచువాడునైన దేవుని ఎదుట అతడు మనకందరికీ తండ్రి అయి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. అబ్రహాం విశ్వాసం, అబ్రహాం విశ్వాసం అని పద్దాకలు మనం అనుకుంటుంటాం కదా. అసలు అబ్రహాం విశ్వాసం ఏంటి? ఒక్కొక్కరికి ఒక్కొక్క విశ్వాసం ఉంటుంది, దేవుడు గొప్పాడని. కొంతమందికి దేవుని మంచితనాన్ని గురించి ఎవరు చెప్పవసరంలా, ఆయన మనల్ని విడిచిపెట్టడని కొంతమంది బలంగా నమ్ముతుంటారు. కొంతమందికి దేవుడు నన్ను స్వస్థపరుస్తాడని బలంగా నమ్ముతుంటారు. అట్లాగే అబ్రహాము ఏ ఏరియాలో బలవంతుడిగా ఉన్నాడు విశ్వాసంలో అంటే, తాను విశ్వసించిన దేవుని ఎదుట, అంటే దేవుడు ఎలా అనుకుంటున్నాడంటే మృతులను సజీవులుగా చేసే దేవుడు నా దేవుడు. అందుకనే భార్యని ఫరో తీసుకెళ్ళినా సరే దిగులు విచారం లేకుండా ఇంట్లోనే ఉన్నాడు. కంగారు పడలా, మనుషులను పోగు చేసుకుని వెళ్ళాల. ఎందుకంటే దేవుని బట్టి అతనికి ధైర్యం ఏంటంటే, నా దేవుడు మృతులను సైతం సజీవంగా చేస్తాడు, లేని వాటిని సైతం ఉన్నట్లుగానే పిలుచువాడు. వావ్, ఎంత గొప్ప విశ్వాసం అండి. లేని వాటిని ఉన్నట్లుగా పిలుస్తాడు. ఈ రోజున మనకి ఎన్నో లేవు, ఎన్నో కావాలనుకుంటున్నాం, అవన్నీ దేవుడు పిలవగలుగుతాడని మనం నమ్మగలగాలంట. ఇప్పుడు మనం చదువుకున్నాం కదా, అబ్రహాము యొక్క విశ్వాసపు అడుగుజాడల్లో నడుచుకున్న వారందరూ ఆ వాగ్దానానికి వారసులు అవుతారని. ఇప్పుడు అబ్రహాం విశ్వాసం ఏంటి? అబ్రహాం వలె మనం నమ్మటం అంటే ఏంటి? ఇక్కడ మన జీవితాల్లో ఏవైతే లేవో, అది ఆరోగ్యం కావచ్చు, అది సంతోషం కావచ్చు, అది ఇంకేదైనా కావచ్చు, వాటిని దేవుడు పిలవగలుగుతాడు. హల్లెలూయా. ఎఫెతా అన్నాడు, తలితా కుమి అన్నాడు, లాజరు బయటికి రా అన్నాడు. అవి పిలిచాడు దేవుడు. తుఫాను ఆగు అన్నాడు, గద్దించాడు. సో ఎవ్రీథింగ్, దేవుడు పలికే ప్రతి దానిని అవి లోబడ్డాయి. సో మన జీవితాల్లో ఆయన చెప్పాల్సి వస్తే ఆయన చెప్తాడు. దేవుడు పిలవగలుగుతాడు, దేవుడు పిలుస్తాడు అనే ఒక దృఢ నిశ్చయతని అబ్రహాం కలిగి ఉన్నాడండి. ఎంత గొప్ప విషయం కదా ఇది. ఇది అబ్రహాము విశ్వాసం అది. సో ఎందుకు ఇది రాయించాడంటే, మీరు నేను మనం చదువుకున్నప్పుడు అదే విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలని. ఏంటి ఆ విశ్వాసం? నా దేవుడు మృతులను సైతం సజీవులుగా చేస్తాడు.
ఇస్సాకు విషయంలో అది నమ్మాడు. ఇస్సాకు ఇప్పుడు చనిపోతే ఎలా, దహన బలిగా అర్పిస్తే ఎలా? ఓకే, దేవుడు మరలా ఇంకో బిడ్డనిస్తాడు నాకు, దేవుడు ఈ బిడ్డని మరలా బ్రతికిస్తాడు, అంతగా నమ్మాడు అంటాడు. సొంత భార్యకి ఇస్సాకు కన్న తల్లికి చెప్పకుండా ఇస్సాకుని తీసుకొచ్చి దహన బలికి సిద్ధపరచడం అంటే అది ఎంత డేరండి, ఎంత దృఢ విస్ నిశ్చయత అది. మామూలు విశ్వాసం కాదు. అంతగా దేవుణ్ణి అతను హత్తుకొని ఉన్నాడు. హల్లెలూయా. కొన్ని కొన్నిసార్లు మనుషులతో మన బంధాలను మనం ఎంతగా పెంచుకుంటామంటే ఇక వారు లేకపోతే మనం ఇక లేము అని ఎంతగా. నిజమే, ఆ బంధాలే అలాంటివి. కాకపోతే దేవునితో అటువంటి బంధాన్ని మనం కలిగి ఉండాలి. ఆయన మనుషులు మనల్ని ఏదో సమయంలో విడవాల్సి వస్తుంది, కానీ దేవుడు ఎన్నడూ విడిచిపెట్టడు. ఈ దేవుడు మనకు మరణం వరకు సదాకాలం తోడుగా ఉంటాడని చెప్తున్నాడు. దేవునికి మనం అంత దగ్గర అవుతున్నప్పుడు, అంత సమీపంలో మనం దేవునికి ఉంటూ ఉన్నప్పుడు దేవుడు నిజముగా మనల్ని హత్తుకొని ఉంటాడు, మనల్ని చేయి విడిచిపెట్టడు. తన మహిమని మన జీవితాల్లో కనపరిచి అనేకుల ద్వారా ఆయన మహిమ పొందుతూ ఉంటాడు. సో మనందరం కూడా ఈ దినము అబ్రహాముకు కలిగిన విశ్వాసాన్ని కలిగి ఉందాం. ఏంటి ఆ విశ్వాసం? మృతులను సజీవులుగా చేస్తాడు, లేని వాటిని ఉన్నట్లుగా పిలుస్తాడు. ఈ మాటలను ఎత్తిపట్టి, మీ అంశాలను ఎత్తిపట్టి ప్రేయర్ చేయండి, రెండు కలిపి. ప్రభువా ఇది నీకే పాటిది అని చెప్పి మనకే మనం చెప్పుకోగలుగుతాం అనమాట. ఆమేన్. దేవుడి మాటలు మన వెనుకలో దీవించునుగాక. గాడ్ బ్లెస్ you all అండి.